Hi
Hi friends. హా సంతోషి, యాక్చువల్గా ఇక్కడ ఏం జరుగుతుంది?
అదే నేహ, ఈరోజు మన టెన్త్ క్లాస్ సీనియర్స్కి ఫేర్వెల్ అరేంజ్ చేశాం కదా.
హా, అందుకేనేమో మన వాళ్ళంతా కలర్ఫుల్గా బ్యూటిఫుల్గా వావ్ అనిపించేలా ఉన్నారు.
హా ఎస్, సో ఈరోజు ఈ ఫేర్వెల్ సెలబ్రేషన్ అద్దరిపోయేలాగా చేద్దామా మరి?
చేద్దాం. Okay done. Okay friends, all are we celebrate it? Yes.
Yes. ముందుగా ఈ మన కార్యక్రమానికి అధ్యక్షత వహించాల్సిందిగా మన పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు మిస్టర్ శోభరాణి మేడం గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాను. Please welcome ma'am, come on to the dais. ఆంగ్లాన్ని ఆంగ్లాన్ని అవలీలగా అందరికీ అర్థమయ్యేలాగా అందంగా బోధించడమే కాకుండా పాఠశాల విధుల పట్ల బాధ్యతగా ఉంటూ విద్యార్థుల క్రమశిక్షణపై ఎల్లవెల్లలా కృషి చేస్తూ అందరికీ స్నేహితురాలిగా అందరి పట్ల ఆదరాభిమానాలు చూపిస్తున్నటువంటి మన హెచ్ఎం మేడం గారికి స్వాగతం, సుస్వాగతం.
చూడడంతోనే స్మైల్ ఇస్తూ సైన్స్ను సాగారంలో కాకుండా చూడడంతోనే స్మైల్ ఇస్తూ సైన్స్ను సాగారంలో కాకుండా సంబరంగా డీల్ చేస్తూ సందడి చేసే మన సలీం సార్ గారికి స్వాగతం, సుస్వాగతం. హా సంతోషి, ఇప్పుడు ఇంకెవరు? హా సంతోషి, ఇప్పుడు ఇంకెవరు?
మన మన జాతీయ భాషగా బోధిస్తూ ఆరవ తరగతి నుండే పరిచయమైన భాషను ఈజీగా నేర్పిస్తూ అందరితో స్నేహపూర్వకంగా మాట్లాడే మన జయప్రద మేడం గారిని సవినయంగా ఆహ్వానిస్తున్నాం.
మేడం అక్కడికి వెళ్ళండి. ఇప్పుడు మన సమాజం ఇప్పుడు మన సమాజాన్ని గురించి తెలియజేస్తూ సమాజం మన పాత్రను ఏ విధంగా నిర్వహించాలో ఓటు విలువను తెలియజేస్తూ సరైన వ్యక్తిని ఎన్నుకునేలాగా జ్ఞానాన్ని అందించే సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయులు మన విద్యార్థులందరితో స్నేహితుడిగా కలిసి చిందులు వేస్తూ సందడి చేసే మన రంజిత్ సార్ గారిని పిలిచేద్దామా? ఇంకెందుకు ఆలస్యం, let's invite our social sir Ranjith sir. Come to. ఇప్పుడు ఇంకెవరు సంతోషి?
మనకు లెక్కలను ఒక లెక్క ప్రకారం అవలీలగా అర్థం చేసుకునే విధంగా అందరికీ సోదరిగా ఉంటూ మనల్ని రోజు ఉత్సాహపరుస్తూ మ్యాథ్స్ అంటే భయం లేకుండా బోధించే మన మేడం రవలి మేడం గారిని సవినయంగా ఆహ్వానిస్తున్నాం.
ఆంగ్లాన్ని చాలా సులువుగా, అందంగా, అర్థవంతంగా నిత్యం పిల్లలతో ఉంటూ పాఠాలను ఆలరిస్తూ పిల్లల్లో పిల్లాడిలా కలిసిపోయే మన smart English teacher Venkateshwar sir గారిని పిలిచేద్దాము. Okay sir, come to the ఇప్పుడు ఇంకెవరు సంతోషి?
ఇప్పుడు మన స్కూల్లో ప్రధాన బాధ్యతలన్నింటినీ నెత్తిన పెట్టుకొని అలుపెరగని అలుసటరాని నీది నాది భేదం లేని పిల్లలలో పిల్లాడిగా ఉంటూ అందరినీ పలకరిస్తూ చిరునవ్వుతో నిష్కల్మషమైన మన అంద అందరి కోసం అందరినీ తనవారిగా తలచే మన శ్రీధర్ సార్ గారిని పిలిచేద్దామా?
చిన్నపిల్లల మనస్తత్వం పిల్లల్లో పిల్లాడిలా మన మనందరికీ స్నేహంగా ఉంటూ చిన్నపిల్లలకి ఒక తోడుగా నిత్యం వారికి క్రమశిక్షణ నేర్పిస్తూ విద్యనందించే మన రాజకుమారుడు మన రాజ్ కుమార్ సార్ గారిని పిలిచేద్దాం.
అమ్మలాంటి భాషను అందంగా, అర్థవంతంగా, సులువుగా అందించి అందరితో స్నేహితురాలిగా ఉంటూ ఎంతో దూర ప్రయాభారా ప్రయాణ భారాన్ని ఓర్చుకుంటూ తమ పిల్లల కోసం వడివడిగా వచ్చే మన తెలుగు మేడం శ్రీమతి నళినీదేవి గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
ఇక మరో ఇక మరో మేడం చూడడానికి చిన్న పిల్లలా కనిపించిన చక్కటి కృత్యాలతో నిత్యం పిల్లలందరినీ మమేకం చేస్తూ గణితం పట్ల ఆసక్తిని కలుగజేస్తూ అందరికీ సోదరిగా స్నేహితురాలిగా ఉండే భారతి మేడం గారికి వేదికపైకి ఆహ్వానం.
మన పాఠశాల కోసం తన సేవలను వెచ్చిస్తూ గణిత శాస్త్ర ఉపాధ్యాయుడైన గణిత శాస్త్రోపాధ్యాయుడైనప్పటికీ భౌతిక శాస్త్రాన్ని ఎంతో సులభంగా ఓపికతో నేర్పిస్తూ మన విద్యార్థుల కోసం అహర్నిశలు అభి విద్యాభివృద్ధిని ఆకాంక్షిస్తూ ఉండే స్వామి సార్ గారిని వేదికపైకి పిలుద్దామా? Welcome sir.
ఇక మాధురి మేడం గారిని మమతా
అక్షరాల్ని అవలీలగా నేర్పిస్తూ ఆటపాటలతో ఎంతో ఆసక్తిగా నేర్పించే శ్రీమతి మమతా మేడం గారిని స్వాగ మమతా మేడం గారికి స్వాగతం, సుస్వాగతం. ఆపద్ బాంధవురాలిగా ఏ సమయంలో అయినా ఎలాంటి పరిస్థితుల్లోనైనా పాఠశాలకు సహకరిస్తున్న శ్రీమతి మాధురి మేడం గారికి స్వాగతం, సుస్వాగతం. అక్షరాల్ని అవలీలగా నేర్పిస్తూ ఆటపాటలతో ఎంతో ఆసక్తిగా నేర్పించే శ్రీమతి అఖిల మేడం గారికి స్వాగతం, సుస్వాగతం.
నిత్యం మన ఆకలి నిత్యం మన ఆకలి తీర్చుతూ ప్రతిరోజు అమ్మల అన్నం అందిస్తూ విద్యార్థుల ఆకలి ఆకలి బాధలను తీర్చే మన వంట ఆయమ్మలు, అలాగే పాఠశాల పరిశుభ్రాలు పరిశుభ్రత ప- పరిశుభ్రంగా ఉండే మన భూమయ్య గారిని మన ఫేర్వెల్ పార్టీలో భాగంగా అయినప్పటికీ ఆనందంగా ఉంది.